అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి 60వ భాగం. రచయిత గీతాంజలి గారు. చాలాసేపు డిస్కషన్ తర్వాత సినిమా పెట్టి జాను ఒళ్ళో తలపెట్టుకుని సినిమా చూస్తున్నారిద్దరు. అనుకుంటాం కానీ నువ్వు కూడా హెవీ వెయిట్ ఏ మావా, మోయడం కష్టమే అంది జాను. ఈ సాకు చెప్పి తప్పించుకుంటావా కుళ్ళు అని జాను నడుం మీద కొరికేసి, నువ్వు మాత్రం బంగారమే జానమ్మ అని అన్నాడు కార్తీక్. కాళ్ళు నొప్పొస్తున్నాయి లేవరా బండోడా అని వీపు మీద బాధింది జాను. అబ్బా అని లేచి జాను కాళ్ళ నుల్లో పెట్టుకొని పడుతూ సినిమా చూస్తున్నాడు కార్తీక్. ఓయ్ కార్తీక్, హా రేపొద్దున మనకు పెళ్ళై ఒక 5 years అయిపోయి మనకిద్దరు పిల్లలు పుట్టేసి వాళ్ళు స్కూల్ గోయింగ్ ఏజ్ వచ్చాక కూడా నన్ను ఇంతే లవ్ చేస్తావా, ఇంతే ప్రయారిటీ నాకు ఇస్తావా అని అడిగింది జాను. హా ఇంతకంటే ఇస్తాను. ఏం ఎందుకు, అప్పటికి నీకు నేను బోర్ కొట్టేస్తాను కదా, ఇరిటేట్ చేస్తూ ఉంటాను అసలే అని అంది కళ్ళు తిప్పుతూ. నాకు టాలరెన్స్ లెవెల్ ఎక్కువ అని మీ అన్నయ్య అంటూ ఉంటాడు, నిజమేనేమో మరి. ఓ మరి బోర్, 5 ఏళ్ళుగా రిలేషన్షిప్లో ఉన్నాం కదా, అంతకు 1 year ముందు నుండి లవ్ చేసుకుంటూ ఉన్నాం కదా, నిన్ను బోర్ కొడితే ఈ 6 ఏళ్లలోనే మరి నాకు కొట్టేయాలి కదా. ఏమో బాబు, ఈ 6 ఏళ్ళు మన మధ్య ఏమీ జరగలేదు కదా, కానీ హనీమూన్ తర్వాత ఇంకా జరగడానికి ఏమీ లేదు కదా. పిల్లలు పుట్టేస్తే ఇంక అసలు నాకెందుకు ప్రిఫరెన్స్ ఇస్తావు, ఎప్పుడైనా అసలు కంటే వడ్డీ ముద్దు కదా అంది. అసలు కంటే వడ్డీ ఎవరికి ముద్దో తెలుసా? మ్యాథ్స్ రాని వాళ్ళకి. చిన్న ఫార్ములా అని సింపుల్ ఇంట్రెస్ట్ వాడేస్తారు, కానీ నాకు మ్యాథ్స్ బ్రహ్మాండంగా వచ్చు. సో నేను కాంపౌండ్ ఇంట్రెస్ట్ మాత్రమే వాడతాను. అంటే ఎన్ని వడ్డీలు వచ్చినా అవి అసల్లోనే కలుస్తాయన్నాడు కార్తీక్. ఎలా తీసుకొచ్చినా బాగా తెలివిగా సమాధానం చెప్పేస్తావేం గురును చూస్తూ అడిగింది. మరి లేదంటే నీలాంటి మేధావులతో వేయగలమా అని అరికాలల్లో కితకితలు పెడుతూ ఉంటే ఆపు కార్తీక్ అని నవ్వి దా బజ్జుందాం అని చేతులు చాచింది. జాను గుండెల మీద తలవాల్చి మోస్తావా అన్నాడు కార్తీక్. ఇప్పుడు తప్పించుకుంటాను హనీమూన్లో, ఆ తర్వాత తప్పదు కదా. అదే ఈ రోజు నుండి మొదలు పెడితే కనీసం అలవాటవుతుంది బండోడా అంది జాను. నా మామ బంగారం అని తల మీద ముద్దు పెట్టి గట్టిగా పట్టుకొని నిద్రకు ఉపక్రమించారు ఇద్దరు. తర్వాత రోజు పొద్దున్నే లేచి అందరూ రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా ఇంకా రాలేదు అర్జున్, భూమి. బయలుదేరడానికి టైం అవుతోందని అర్జున్ ఫోన్కి కాల్ చేశాడు అమర్. ఆ అమర్ చెప్పు అని అన్నాడు అర్జున్ ఇంకా నిద్రమత్తులో. రాలేదు ఇంకా, మనం స్టార్ట్ అవ్వాలి కదా అని అన్నాడు అమర్. స్టార్ట్ అవుతున్నాం, 5 minutes అని కాల్ కట్ చేసి తల తిప్పి భూమి వైపే చూశాడు. అప్పటికి మెలకువ రానంత డీప్ స్లీప్లో ఉంది. బుచ్చి లే, మీ మామయ్య ఫోన్ చేశాడని భూమిని తట్టి లేపి తను షర్ట్ వేసుకున్నాడు అర్జున్. కాసేపు ఆగి వెళ్దామండి, నిద్రొస్తోందని దుప్పటి కప్పుకుంది మొహం మీదుగా. అబ్బా లేవే తల్లి, వాళ్ళు రెడీ అయిపోయినట్టున్నారని భూమిని లేపి భుజాన వేసుకొని వాష్ బేసిన్ దగ్గర కూర్చోబెట్టి లేచి మొహం కడుక్కో అన్నాడు అర్జున్. ఏంటి అర్జున్ గారు అని ఆవలిస్తూ ఫేస్ వాష్ చేసుకొని ఇప్పుడు చీర కట్టుకోమని చెప్పకండి, నాకు ఓపిక లేదు అని అంది భూమి అతని భుజం మీద తలవాలిపోయి. చీర కట్టుకోకపోతే ఎలా వెళ్తాం బుచ్చి తల్లి, లేవే నా బంగారం, మనం మన ఇంటికి వెళ్ళాక నీకు నచ్చినప్పుడు లే, నేనేమైనా అంటే అడుగు, ఇప్పుడు అందరూ ఉంటారు బంగారం అని.
అని ముద్దు చేస్తూ అడుగుతూ ఉంటే నెమ్మదిగా కళ్ళు విప్పి ఇటు రండని పిలిచింది. ఏంటి అని ముందు కొంగాడు అర్జున్. మీ మెడ మీద నిన్నటి పువ్వులు అంటుకున్నాయి, ఆ మాత్రం చూసుకోరా అని వాటిని దులిపివేసి నన్ను బెడ్ దగ్గర దింపండి, నేను చీర కట్టుకుంటాను అని అంది భూమి. బెడ్ మీద భూమిని దింపి తను ఫేస్ వాష్ చేసుకోవడానికి వాష్రూమ్ వైపుకి వెళ్ళిపోయాడు అర్జున్. చీర ఎలా పడితే అలా చుట్టేసుకొని జడ ముడేసుకొని పువ్వులన్నీ కూడా తీసి విండోలో నుంచి కిందకు పడేసి అద్దంలో తన మొహం చూసుకుంది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ 7337226830. అతని మీసం తగిలిన ప్రతి చోట ఎర్రగా చర్మం కనిపిస్తూ ఉంటే తలకొట్టుకుని ముందు మీరు ఆ మీసం తీసేయండి అర్జున్ గారు అని అరిచింది. అబ్బా, నా మీసం నీకేం చేసిందే బాబు అన్నాడు అర్జున్. ఏం చేసిందా? కొంచెం ముందుకొచ్చి నా మొహం చూడండి, మెడని చూడండి అని అంది ఉరిమి చూస్తూ. ఆ బాగా ఎర్రగా అయిపోయింది, నొప్పిగా ఉందా? తడుముతూ అడిగాడు. అది నొప్పిగా ఏం లేదు, కానీ ఇప్పుడు అందరూ చూస్తారు, వాళ్ళందరికీ రాత్రి మన మధ్య ఏం జరిగిందో తెలిసిపోతుంది అని అంది భూమి గోలు కొరుక్కుంటూ. ఆ మాట వినగానే నవ్వాగలేదు అర్జున్కి. ఎందుకు నవ్వుతున్నారు? ఉక్రోషంగా అడిగింది. లైక్ ఫర్ సపోజ్ ఎప్పుడో ఒకప్పుడు మనకి పిల్లలు పుడతారు కదా, అప్పుడు మాత్రం ఆ పిల్లలు మనం ఏం చేస్తే పుడతారో ఎవరికీ తెలియదని అంటావా అని అన్నాడు అర్జున్ నవ్వుతూ కళ్ళెగరేస్తూ. అర్జున్ గారు, నేను అసలే సిగ్గుతో చచ్చిపోతున్నాను, మీరు మళ్ళీ ఇలాంటి ఎంబారసింగ్ మాటలు మాట్లాడితే నిజంగా కొట్టేస్తానంది భూమి. అరే నేను చెప్పింది నిజమే బుచ్చి అని అన్నాడు అర్జున్. ఓకే ఫైన్, నేను ఎలాగోలా మేనేజ్ చేస్తాను పదండి అని అంది భూమి. నువ్వేమంత కంగారు పడకు, అదేమంత కనిపించడం లేదు, ఎవరూ పట్టి పట్టి చూడర్లే అన్నాడు అర్జున్. హా, చేసినవన్నీ చేసేసి మాటలు బాగా చెప్తారని గొనిగింది. గొనుగుడు ఎక్కువైంది నీకు అని నెమ్మదిగా నడుం మీద నొక్కాడు అర్జున్. ఆ రాళ్ళు కన్ఫర్మ్, మీ చేతులు రాళ్ళే అని బయట తీసి మెడ చుట్టూ వేసుకుంది భూమి. ఇంటి దగ్గర దిగగానే భూమి లోపలికి వెళ్ళిపోతుంటే, ఓయ్ భూమి, కాఫీ కలిపాను నీకు, దా కూర్చొని తాగన్నారు వైశాలి. ఆ అత్తయ్య, నేను స్నానం చేసి వచ్చి తాగుతానంది భూమి. చల్లరిపోతుంది, తాగేసి వెళ్ళి స్నానం చేసిరా, టిఫిన్ చేద్దువు గాని అన్నారు వైశాలి. హా సరే అని తలూపి అమర్ పక్కనే చైర్ లాక్కొని కూర్చుంది భూమి. ఆ చీర చెంగు ఏం అలా కప్పుకున్నావు అని అంది జాను. చల్లగా ఉంది కదా జాను అని అంది భూమి ఇబ్బందిగా. చల్లగానా అని అంటూ విండో నుండి బయటకు చూసి, ఎండ అంతలా మండిపోతూ ఉంటే నీకు చల్లగా ఎలా అనిపించింది వదినమ్మ అని అంది జాను. ఆ మాట వినగానే అందరూ కూడా తల తిప్పి భూమి వైపే చూశారు ఒక్కసారిగా.
జాను వైపు డెడ్లీ లుక్ ఇస్తూ అక్కడి నుంచి కాఫీ సగం తాగి మిగతా సగం అర్జున్ కప్లో పడేసి విసివిసామంటూ పైకి వెళ్ళిపోయింది భూమి. కాఫీని కంప్లీట్ చేసి అర్జున్ కూడా మీదకి వెళ్ళేసరికి డ్రెస్ వేసుకుని జడ దువ్వుకుంటోంది భూమి. అర్జున్ కూడా ఫ్రెష్ అయి రాగానే కిందకి వెళ్ళి టిఫిన్ చేస్తుంటే తనకి ప్లేట్లో పెడుతూ సారీ వదినమ్మా అంది జాను. దేనికి? తింటూ అడిగింది. రాత్రి మీరు వేరే పని మీద వెళ్ళారని తెలియక అలా అడిగేశానంది. ఇప్పుడు ఎలా తెలిసింది? షాకింగ్గా అడిగింది భూమి. మెడ దగ్గర హైనెక్ వేసి బాగానే కవర్ చేసావు కానీ చెంపల్లో కనిపిస్తోంది ముసిముసిగా నవ్వింది జాను. ఈడియట్ అని కసిరి I think we are done, start అవుదామా అంది భూమి. హా పదా భూమి అంది వైష్ణవి. వాళ్ళు కర్నూలు దగ్గరికి చేరుకునేసరికి మనసులో గుబులు కంగారు స్టార్ట్ అయ్యాయి అమర్కి. తను రావడం ఇదే మొదటిసారి కాబట్టి కళ్ళు అప్పగించి చూస్తోంది భూమి. వాళ్ళ ఊరి బోర్డు కనిపించగానే చిన్నగా నవ్వుకుని చుట్టూ చూస్తున్న తనని ఆశ్చర్యపరిచేలా ప్రతి స్కూల్ బోర్డు మీద వాళ్ళ అమ్మగారి నాన్నగారి పేర్లు ఉండటం చూసి షాక్ అయ్యింది భూమి. ఏంటి మామయ్య, స్కూల్స్, లైబ్రరీస్, హాస్పిటల్స్ మీద అన్నీ అమ్మా నాన్న పేర్ల మీదే ఉన్నాయి అని అంది ఆశ్చర్యంగా భూమి వాటిని చూస్తూ. అవును బుజ్జమ్మ, అప్పట్లో ఇవి కడుతున్నప్పుడు బావగారు చాలా డొనేట్ చేశారు అని అంటూ అదిగో అదిగో అటు సైడ్ ఉంది చూడు పేపర్ మిల్, దానిని ఆనుకునే ఉండే షుగర్ ఫ్యాక్టరీ రెండూ కూడా మనవే అని అన్నాడు అమర్. అవునా అని భూమి అంటున్నప్పుడే డ్రైవర్ ఒక్కసారిగా కారు ఆపడంతో ముందుకి తూలిపోబోయి నిలదొక్కున్నారు అందరూ. ఎదురుగా చూసేసరికి బ్యాండ్ మేళం, ఫ్లెక్సీలు పట్టుకుని నుంచున్న మనుషులు, వాళ్ళ పక్కనే సందీప్, రాజనాథం వాళ్ళ ఫ్యామిలీ. ఏంటి వీళ్ళు అంది భూమి మొహం చిట్లించుకుని. ఏమైంది బాబాయ్ అని కార్ డోర్ తీశాడు అమర్. చాలా ఏళ్ళ తర్వాత వస్తున్నారు కదా అని మీకోసం welcome అని అన్నాడు రాజనాథం. అవన్నీ ఇప్పుడు ఎందుకు అని అమర్ అంటున్నప్పుడే అదేంటి అమర్, మొదటిసారి పెళ్లి తర్వాత వస్తున్నావు, అమ్మాయిని కూడా రమ్మన్ను అని అన్నారు రాజనాథం భార్య. వైషు అని విండో సైడ్ నాక్ చేశాడు అమర్. కార్ నుండి దిగి చిన్న స్మైల్ ఇచ్చింది వాళ్ళని చూసి. రామ్మ అని గుమ్మడికాయ మీద హారతి వెలిగించి ఇద్దరికీ తీసి పదండి ఇంటికి అని అంది ఆవిడ. పిన్ని మేం మా ఇంట్లో ఉంటాం పర్వాలేదు అన్నాడు అమర్. అలా ఎలా అమర్, ఇల్లు శుభ్రంగా లేదు, మీరు ఇప్పుడే వంట అది కూడా చేసుకోలేరు కదా, ఈ పూటకి ఇంట్లో తినేసి శుభ్రంగా పడుకోండి, రేపు పొద్దున్నకి మనుషుల్ని పిలిపిద్దాం, మొత్తం అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెడతారు వాళ్ళు. ఇప్పుడు మీకు దీపం అది పెట్టుకుని ఉండటానికైనా వీలుగా ఉంటుంది కదా, ఈ రాత్రికి మీరందరూ ఇక్కడే ఉండిపోండి మా ఇంట్లోనే అని అంది ఆవిడ. ఆ మాట వింటూనే వైష్ణవి వైపు చూశాడు అమర్. మీరేమీ అనుకోకండి, మళ్ళీ మేము రేపు ఎల్లుండి పొద్దున్నే వెళ్ళిపోతాం కదా, ఈరోజు రాత్రి కొద్దిగా రేపు కొద్దిగా మేమే శుభ్రం చేసేసుకుంటాం, ఇంకా తిండంటారా ఏదో ఒక దగ్గర భోజనం చేసేస్తాం, అదంతా మాకు పర్వాలేదు, మీరు రేపు పొద్దున రెడీ అయితే అందరం కలిసి గుడికి వెళ్దామని చిన్న నవ్వుతో చెప్పి వెళ్ళి కారులో కూర్చుంది వైష్ణవి. తనంత నిక్కచ్చిగా మొహం మీద చెప్పేస్తుందని ఊహించలేదు వీళ్ళు. బిక్క మొహం వేసేశారు ముగ్గురు. చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు అమర్.
కార్ డోర్ ఓపెన్ అయినప్పుడు చూశాడు లోపల ఉన్న భూమిని సందీప్. రాధిక కూతురుంది లోపల అన్నాడు సందీప్. వాళ్ళ ఆయన లేడనుకుంటా, కనిపించలేదు. సరేలే అని నవ్వుతున్నట్టే బయటికి కనిపిస్తున్న లోపల కుతకుతలాడిపోయారిద్దరు. డ్రైవర్ కార్ స్టార్ట్ చేయడంతో వాళ్ళ పక్క నుండే వెళ్ళిపోయింది కార్. ఏమైంది వైషు, మరీ భోజనానికి కూడా రానని చెప్పేశావు అన్నాడు అమర్. ఎందుకో అదంతా సేఫ్ అనిపించలేదు అమర్. వాళ్ళకి ఏం కావాలో తెలిసి కూడా వాళ్ళ ఇంటికి మనం భోజనానికి వెళ్ళడం కరెక్ట్ కాదు కదా అని అర్జున్ వైపు చూసి అంది వైష్ణవి. వెనక సీట్లో కూర్చొని ల్యాప్టాప్ చూసుకుంటున్నవాడు కాస్త వీళ్ళ వైపు చూశాడు. అని అంటూ తలూపి మళ్ళీ ల్యాప్టాప్లో నిమగ్నమైపోయాడు అర్జున్. నువ్వు చెప్పింది కూడా నిజమే, నాకు అదే అనిపించింది అని ఫుడ్ కూడా ఈ ఊర్లో నుండి వద్దులే వైషు, నాకు నమ్మకం లేదనేశాడు అమర్. ఎంతసేపు మావయ్య, వెళ్ళగానే ఒక అరగంటలో కిచెన్ క్లీన్ చేసేస్తాను, అంతలోపు నువ్వు వెళ్ళి కావాల్సినవి తీసుకుని రా, పావు గంటలో వంట చేసేస్తానంది భూమి. అదే మంచిది, మీ అందరూ కూడా అంత త్వరగా ఎవరిచ్చినవి తీసుకోకండి అన్నాడు అమర్. సరే అన్నట్టు తలూపింది భూమి. డ్రైవర్ ఇంటి దగ్గర కారు ఆపగానే లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. కోర్టు తరపు నుండి ఇయర్లీ వన్స్ జరిగే క్లీనింగ్ తప్ప పెద్దగా శుభ్రతకు నోచుకొని ఇల్లు కాబట్టి కాస్త అస్తవ్యస్తంగానే ఉన్నా చాలా కలగా అనిపించింది భూమికి. చాలా బాగుంది అంది భూమి. హహా, ఇప్పుడు కాదు, రేపు మొత్తం శుభ్రం చేశాక చూడు, చాలా బాగుంటుంది అన్నాడు అమర్. సరే అన్నట్టు తలూపి చున్నీ తీసి పక్కన పెట్టి కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేసింది భూమి. అమర్కి సామాన్లు లిస్ట్ రాసిచ్చి చిన్న ఎలక్ట్రికల్ స్టవ్ ఒకటి తీసుకొని రా అమర్, గ్యాస్ వచ్చేలోపు అని అంది వైష్ణవి. ఓకే అని అవి తీసుకొని రావడానికి వెళ్ళాడు అమర్. మేడ మీద నుండి చుట్టూ చూస్తూ ఉన్న అర్జున్ కాస్త ఎదురుగా ఇంటి నుండి లెక్కలు వేస్తున్న రాజనాథం వైపే చూసి ఏం లెక్కలు వేస్తున్నాడా అని ఆలోచించసాగాడు అర్జున్. భూమి అప్పుడే క్లీన్ చేసేసావేంటి అని షాకింగ్గా అడిగింది. ఏమంత పని ఇది, మీరు కూర్చోండి అని వైష్ణవిని ఆపి వంటగదిలో ముగ్గు పెట్టింది చాక్పీస్తో. నేను డైనింగ్ టేబుల్ హాల్ కాస్త క్లీన్ చేస్తాను ఆగు అంటూ ఆ రెండు క్లీన్ చేసింది వైష్ణవి. అప్పటికే అమర్ అన్నింటినీ తీసుకొని రావడంతో లైట్గా కిచిడీ చేసి అందరికీ ప్లేట్స్లో పెట్టేసి ఇచ్చింది భూమి. అర్జున్ ఏడి? మీద ఉన్నారు మావయ్య, ఆ రూమ్ క్లీన్ కూడా చేయలేదు, ఈయన ఏం చేస్తున్నారో అక్కడ అంది భూమి. నేను చూస్తా ఆగు అన్నాడు అమర్. నువ్వు ఆగు, నువ్వు తిను, నేను చూస్తానని మీదకి వెళ్ళింది భూమి. ఏమైంది అర్జున్ గారు, చీకట్లో ఉన్నారు అని లైట్ వేయబోతుంటే ఒక్క నిమిషం బుచ్చి అన్నాడు అర్జున్. లైట్ వేయకిట్రా, ఏంటి అటు మీ తాతయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు అని అన్నాడు అర్జున్. ఏం ప్లాన్ చేస్తారు, మీకెలా తెలుసు అని అడిగింది భూమి. ధను మనిషి ఒకడు కోవర్ట్గా ఉన్నాడు వీళ్ళ గ్యాంగ్లో, కాకపోతే మనుషుల్ని తొప్పించి ఉంచడం మాత్రమే వాడికి తెలుసు. ఇందాక వాడు పెట్టిన ఫొటోస్ అన్నీ కూడా చూస్తున్నా నేను, అంతమంది మనుషుల్ని ఎందుకు తీసుకొని వచ్చాడా అని కంతలు నొక్కుకొని ఆలోచించసాగాడు అర్జున్. ఏముంది, మనల్ని చంపేయాలని వాళ్ళందరినీ తీసుకొచ్చుంటాడు అని అంది భూమి నిట్టూర్పుతో.
అది అందరికీ తెలుసులే, కానీ ఎలా అని అంటున్నప్పుడే అటువైపుగా సందీప్ వాళ్ళ గ్యాంగ్ నుండి ఒకడు ఎగిరి ఇంట్లోకి దూకి మళ్ళీ అటు నుండి అటే బయటికి దూకేయడం చూసి అర్జున్ని తట్టి చూపించింది అటువైపు. ఓహ్ ఓకే, రాత్రికి ఇంట్లోకి వస్తున్నట్టున్నారు అంటూనే బుచ్చి నీ ఫోన్ తీసుకొనిరా అన్నాడు అర్జున్. నా ఫోనా? ఓకే అని తన ఫోన్ తీసుకెళ్ళి అర్జున్కి ఇచ్చింది భూమి. 180 డిగ్రీస్ కవర్ అయ్యేలా తన ఫోన్, మిగతా 180 డిగ్రీస్ కవర్ అయ్యేలా భూమి ఫోన్ సెట్ చేసి రికార్డ్ ఆన్ చేసి లోపలికి వచ్చి డోర్ వేసేసాడు అర్జున్. ఏం చేస్తున్నారు అని అంది భూమి. ఒక్క నిమిషం ఆగు అని ల్యాప్టాప్ తీసి తన ఫోన్ని భూమి ఫోన్ని స్క్రీన్ క్యాచ్ చేసి డన్ అన్నాడు అర్జున్. ఓ ఇవి సెల్ఫ్ మేడ్ సీసీ కెమెరాలు అన్నమాట అని చిన్నగా నవ్వి డిన్నర్ చేద్దురుగాని రండి అంది భూమి. ఆ పద అని ల్యాప్టాప్ తీసుకొని కిందకి నడిచాడు అర్జున్. ఏమైంది అర్జున్, ఎనీథింగ్ సీరియస్ అన్నాడు అమర్. ఏమైంది? ల్యాప్టాప్ వాళ్ళ ముందు పెట్టి రాత్రికి మన మీద మర్డర్ అటెంప్ట్ ప్లాన్ చేశాడు. నేను ఉన్నట్టు తెలియదు. సో మీ ముగ్గురు ప్రాణాలు తీయడానికి చాలా గట్టిగానే ప్లాన్ వేశాడు. ఖచ్చితంగా మనం విత్ ప్రూఫ్స్ ఆధారాలు సబ్మిట్ చేయాలి. ఈసారి ప్రూఫ్స్ కనుక మిస్ చేస్తే మళ్ళీ వాళ్ళు జైలు నుంచి బయటకు వస్తారు అని అన్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ అమర్లు ప్లాన్ వేసినట్టుగానే ప్రూఫ్స్తో సహా వాళ్ళని పట్టుకుంటారా, లేక ఈలోపే రాజనాథం సందీప్లు భూమి వైష్ణవులకి ఏమైనా ప్రమాదంని తలపెట్టనున్నారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.